Hi, hello, welcome to our channel. నేను మీ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ నివాస్ వాల్మీకి. ఈ వీడియోలో టాపిక్ ఏంటంటే, అసలు మీకు ఎంత పోసిటివ్ ఉందో, మీరు ఎంత పాజిటివ్లో ఉన్నారో, ఎంత నెగిటివ్లో ఉన్నారో ఎలా తెలుసుకోవచ్చు, మీరే ఎలా తెలుసుకోవచ్చు, అసలు ఎందుకు తెలుసుకోవాలి అంటే, మనం క్రితం వీడియోలో చెప్పుకున్నాం. మనం అందరం కూడా lucky mobile number, lucky account number, lucky vehicle number, lucky house number ఇలా అనుకుంటాం. ఆ లక్కీ ఎవరికి వర్తిస్తుందంటే మినిమం ఫిఫ్టీ పర్సెంట్ పోసిటివ్ ఉన్న వాళ్ళకే వర్తిస్తుంది. మీరు ఫిఫ్టీ పర్సెంట్ కూడా పోసిటివ్ లేకుండా అవి లక్కీ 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 అని తీసుకుంటే మీకు ఎలాంటి ఉపయోగము ఉండదు. అలాగే మీరు కనుక గమనించినట్లయితే ఒక ఊరిలో ఒక బిజినెస్ బాగా రన్ అవుతుంటుంది. ఓకే, మనకు కూడా అనిపిస్తుంది ఆ బిజినెస్ రన్ అవుతుంది కాబట్టి మనం కూడా ఆ బిజినెస్ చేద్దాం అనిపిస్తుంది. ఓకే, మీరేం చేస్తారు? మంచి రోజు చూసుకుంటారు, మంచి ముహూర్తం చూసుకుంటారు, సరే ఆస్ట్రాలజీ పరంగా చూసుకుంటారు, అవసరమైతే న్యూమరాలజీ పరంగా కూడా చూసుకుంటారు. కానీ వారికి వచ్చినంత గ్రోత్ మీకు రాదు. కారణం ఏంటి? వారికి మినిమం ఫిఫ్టీ పర్సెంట్ పోసిటివ్ ఉన్నట్లు, మీకు బిలో ఫిఫ్టీ పర్సెంటే పోసిటివ్ ఉన్నట్లు.
కాబట్టి ఇక్కడ ఒక వ్యక్తికి ఏది అన్వయించుకోవాలన్నా పాజిటివ్ అనేది ఉండాలి. మరి లేకుంటే ఏం చేయాలి? ఫోర్టీన్ డైమెన్షన్స్లో Name correction చేయించుకొని దానిని ఫుల్ఫిల్గా ఒక కోర్సులాగా రాస్తూ జన్మ వైబ్రేషన్లో జర్నీ చేస్తే ఒక వారం నుంచి పది వారాల లోపు లేదా ఒక నెల నుంచి మూడు నెలల లోపు పాజిటివ్ అనేది గ్రోత్ అవుతుంది బాగా. అప్పుడు మీరు ఏ పని చేసినా మట్టి పట్టుకుంటే బంగారం అవుతుంది. ఓకే, కాబట్టి ఇక్కడ ఎవరికి ఎంత పాజిటివ్ ఉంది అనే విషయంలో ఖచ్చితంగా మీరు ఎడ్యుకేట్ అయి తీరాల్సిందే. అది అవ్వకుండా గనక మీరు పని ఒత్తిడిలో పడి నేను బిజీగా ఉంటున్నాను అనుకుంటూ ఏదో ఒక విధంగా పూజలో పునస్కారాలో రెమెడీసో చేసుకుంటే వన్ పర్సెంట్ కూడా యూజ్ మీకు ఉండదు ఉండదు ఉండదు. ఓకే, అయితే ఇప్పుడు మీరు మీకై మీరు మీకు ఎంత పాజిటివ్ ఉంది లేదా మీ ఫ్యామిలీ మెంబర్లో ఎవరికైనా ఎంత పాజిటివ్ ఉంది ఎందుకు చూడాలి? మీరున్నారు, మీ ఇంట్లో ఒక బాబు ఉన్నాడు, ఆ బాబు ఒక వ్యాపారం చేస్తా అన్నాడు. ఓకే, మీరు అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు, ఎక్కడెక్కడో నేమ్ కరెక్షన్లు చేయించారు, బాగుంటుందని అంతా అయిపోయింది. కానీ ఆ నేమ్ కరెక్షన్ పద్నాలుగు డైమెన్షన్లు లేదు, ఆ అబ్బాయి దానిలో ఉపయోగం లేదు. మీరేంటి, ఎవరి దగ్గర నేమ్ కరెక్షన్ చేయించుకున్నాం కదా ఇంకా బిజినెస్ మొదలు పెట్టవచ్చు అనుకుంటారు, మొదలు పెడతారు, ముందుకెళ్ళదు, డౌన్ఫాల్ అవుతారు. సో ఒక లైఫ్కు సంబంధించిన అంత గొప్ప ప్రాధాన్యత గల విషయాన్ని మీరు అంత తేలిగ్గా తీసుకోవద్దండి. అందుకే ఎవరికి వారే, వారికి కానీ వారి కుటుంబంలో వారికి కానీ ఎంత పాజిటివ్ ఉందో ఎలా తెలుసుకోవాలి. ఒకవేళ పాజిటివ్ తక్కువ ఉంటే ఏం చేయాలి? కొంతకాలం మనం చేసే పని గురించి ఆగి ఆ పాజిటివ్ని పెంపొందించుకోవాలి. పెంపొందించుకోవాలంటే నిష్ణాతులైన న్యూమరాలజిస్ట్ చేత ఫోర్టీన్ డైమెన్షన్స్లో నేమ్ కరెక్షన్ చేయించుకోవాలి. కాబట్టి ఈ వీడియోలో మీకై మీరు మీరు ఎంత పాజిటివ్లో ఉన్నారో తెలుసుకోవటము గురించి నేను మీకు వివరంగా వివరించే ప్రయత్నం చేస్తాను. మీకు ఎంత పాజిటివ్ ఉందో మీరే తెలుసుకోవచ్చు. ఇది ఇప్పుడు ఈ పది పాయింట్ల ద్వారా ఒక్కొక్క పాయింట్ ద్వారా టెన్ పర్సెంట్ నెగిటివ్ వచ్చింది. ఈ పాయింట్ మీకు ఉంటే, అంటే మీకు అది సబ్సెంట్గా ఉంటే ఆ టెన్ పర్సెంట్ నెగిటివ్ మీకు ఉండదు, అంటే ఆ టెన్ పర్సెంట్ పాజిటివ్ ఉంటుంది. ఒకవేళ అది ఆడ చెప్పినట్టే ఉందనుకోండి, ఖచ్చితంగా నెగిటివ్ ఉంటుంది టెన్ పర్సెంట్. ఉదాహరణకి మీ బర్త్ డేటు పది పన్నెండు, పదమూడు, పదహారు, పద్దెనిమిది, ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది గనక ఉండి ఉంటే పుట్టుకతోనే మీకు టెన్ పర్సెంట్ నెగిటివ్ ఉంది. టెన్ పర్సెంట్ ఈ డేట్లో కనుక మీరు పుట్టలేరనుకోండి, అంటే మీ యొక్క బర్త్ డేట్ ఇది కాదనుకోండి, ఇక్కడ మీకేముంటుంది? Ten percent positive. Positive వైపు రాసుకోండి, ఇలా పెట్టుకోండి పాజిటివ్ నెగిటివ్. ఇప్పుడు ఈ డేట్లో ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? ఇక్కడ టెన్ పర్సెంట్ వేసుకోండి. ఈ డేట్లో లేని వాళ్ళు ఇక్కడ టెన్ వేసుకోండి, అంటే మీకు అక్కడ టెన్ పర్సెంట్ పాజిటివ్ ఉన్నట్టు. ఓకే, రెండో పాయింట్, మీ డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్లో డిఏ కాంబినేషన్ అంటే డెడ్ యాంటీ కాంబినేషన్ ఉంటే టెన్ పర్సెంట్ నెగిటివ్, లేకపోతే ten percent positive. Dead anti combination గురించి మనం చాలా వీడియోల్లో చాలా చెప్పుకున్నాం. ఇక్కడ కూడా మీకు దీని గురించి అర్థం కావటానికి చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒకరి యొక్క ప్యాటర్న్ ఏడు ఒకటి రెండు ఒకటి ఇదనుకోండి. డెడ్ యాంటీ కాంబినేషన్ ఇక్కడ ఇచ్చాను లిస్ట్, మీకు మీకు మీ యొక్క సౌకర్యార్థం ఇక్కడ ఇచ్చాను. వన్ సిక్స్ అనే ఒక combination, one seven, two nine, three seven, three eight, four seven, ఈ ఆరు జతలు. వన్ సిక్స్ అయినా ఓకే, సిక్స్ వన్ అయినా ఓకే, అది అటు ఉండొచ్చు ఇటు ఉండొచ్చు. ఇప్పుడు చూడండి ఇక్కడ సెవెన్ వన్, ఇదిగో సెవెన్ వన్, మరలా సెవెన్ వన్, రెండు డెడ్ యాంటీ కాంబినేషన్స్ ఉన్నాయి. ఒక్క డెడ్ యాంటీ కాంబినేషన్ ఉన్నా మీకు టెన్ పర్సెంట్ నెగిటివ్ ఉన్నట్లే, అప్పుడు ఇక్కడ నెగిటివ్ వేసుకోండి టెన్ పర్సెంట్. ఒకవేళ మీకు ఇలా వచ్చిందనుకోండి, ఇలా ఉందనుకోండి ప్యాటర్ను, చూడండి దీనిలో డెడ్ యాంటీ కాంబినేషన్ ఉందా? One six one seven two nine three seven three eight four seven ఏం లేదు. సో వీళ్ళు ఏం చేసుకోవచ్చు? టెన్ పర్సెంట్ పాజిటివ్లు వేసుకోవచ్చు. ఇది థర్డ్ పాయింట్. ఇక fourth point, name starting letter మీకు యాంటీగా ఉంటే, మరి నేమ్ స్టార్టింగ్ లెటర్ మీకు ఏముండాలో మీకు తెలియాలి కదా, అందుకు ఇక్కడ ఇచ్చాను చూడండి. నేమ్ స్టార్టింగ్ లెటర్ మీ యొక్క డెస్టినీ నెంబర్ ఒకటి కానీ మూడు కానీ ఐదు కానీ ఏడు కానీ ఉంటే మీ నేమ్ స్టార్టింగ్ లెటర్ ఏజేసిఎల్ఎన్ఈలతో ఉండాలి స్టార్ట్ అయ్యి. మీ డెస్టినీ నెంబర్ ఒకటి అనుకోండి, ఏజేసిఎల్ఎన్ఈలో ఒక లెటర్తో స్టార్ట్ అయి ఉండాలి. అట్లా మూడైనా ఐదైనా ఏడైనా ఆ లెటర్తో స్టార్ట్ అయి ఉంటే మీరు పాజిటివ్లో ఉన్నట్టు టెన్ పర్సెంట్. అవ్వకపోతే అది నెగిటివ్లో పడ్డట్టు, అప్పుడు టెన్ పర్సెంట్ నెగిటివ్లో ఉంటుంది. ఒకవేళ ఈ డెస్టినీ ఉండి ఈ లెటర్తో స్టార్ట్ కాకపోయినా కూడా ఫోర్టీన్ డైమెన్షన్స్లో కనుక మీ నేమ్ కరెక్షన్ అయ్యి ఉంటే అది పాజిటివే. ఎందుకంటే ఫోర్టీన్ డైమెన్షన్స్లో నేమ్ కరెక్షన్ అయ్యే ముందు ఒకవేళ ఇప్పటి వరకు పిలిచిన నేమ్ గనక మీ వైబ్రేషన్లో ఉన్నప్పుడు మీకున్న ముందు లెటర్ కూడా, స్టార్టింగ్ లెటర్ కూడా ఆటోమేటిక్గా వైబ్రేషన్లోకి వెళ్ళిపోతుంది. సో అది ఒకటి గమనించాలి. ఇది మనకి ఫోర్త్ పాయింట్. అట్లా ఈ అయితేనేమో ఏజేసిఎల్ అని, టూ ఫోర్ ఎయిట్ కనుక ఉంటే బీకేఎం, సిక్స్ నైన్ అంటే సిఎల్. అంటే ఇంతకంటే కొంచెం సెకండరీ ఆప్షన్ కూడా ఉంటుంది, కానీ మనం సెకండరీ ఆప్షన్కి వెళ్ళకుండా ఉండటమే బెటర్. అందుకని తెలియజేశాను. కొంచెం అడ్జస్ట్మెంట్ కూడా ఉంటుందన్నమాట. ఓకే, నెక్స్ట్ మీకు ఇది తెలిస్తే చాలు. నెక్స్ట్ ఐదో పాయింట్, నేమ్లో బ్యాడ్ నెంబర్స్ ఉంటే, మరి బ్యాడ్ నెంబర్స్ ఏంటో మనకు తెలియాలిగా. ఇక్కడ చూసుకోండి, ఇక్కడ ఇచ్చాను four eight twelve thirteen sixteen eighteen twenty one twenty two twenty nine thirty one thirty three. అంటే యావరేజ్గా బ్యాడ్ నెంబర్స్. వాటిలో కొన్ని గుడ్ చేసే ఉంటాయి, అయితే మీకు అర్థం కావడానికి యావరేజ్గా బ్యాడ్ నెంబర్స్ ఇచ్చాను. అవి కనుక ఉంటే టెన్ పర్సెంట్ ఇటు వేసుకోండి నెగిటివ్లో, అవి లేవు ఇటు వేసుకోండి పాజిటివ్ టెన్ పర్సెంట్. తర్వాత ఆరోది, మీ నేమ్లో sound frequency below two thousand degree ఉంటే, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. సౌండ్ ఫ్రీక్వెన్సీ, మరి సౌండ్ ఫ్రీక్వెన్సీ మీరు ఎలా చూసుకుంటారు మీకు తెలియాలి కదా. మరి అలాంటప్పుడు మీకు ఒక టేబుల్ని ఇక్కడ ఇస్తాను. సౌండ్ ఫ్రీక్వెన్సీ అనేది మనం లెటర్స్కు చూసుకునేది A to Z, A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z. వీటన్నిటికీ ఏ ఒక డిగ్రీ, బి రెండు వందల డిగ్రీలు, సి మూడు వందల డిగ్రీలు, డి నాలుగు వందల డిగ్రీలు, ఈ ఐదు వందల డిగ్రీలు, ఎఫ్ ఎనిమిది వందల డిగ్రీలు, జి మూడు వందల డిగ్రీలు, హెచ్ ఐదు వందల డిగ్రీలు, ఐ పది డిగ్రీలు, జే పది డిగ్రీలు, కే ఇరవై డిగ్రీలు, ఎల్ ముప్పై డిగ్రీలు, ఎం నలభై డిగ్రీలు, ఎన్ యాభై డిగ్రీలు, ఓ డెబ్బై డిగ్రీలు, పి ఎనభై డిగ్రీలు, క్యూ వంద డిగ్రీలు, ఆర్ రెండు వందల డిగ్రీలు, ఎస్ ముప్పై డిగ్రీలు, టి నాలుగు వందల డిగ్రీలు, యు అరవై డిగ్రీలు, వి అరవై డిగ్రీలు, డబ్ల్యూ ఆరు వందల డిగ్రీలు, ఎక్స్ ఐదు వందల డిగ్రీలు, వై ఒక డిగ్రీ, జెడ్ ఏడు వందల డిగ్రీలు.
ఈ విధంగా మనకి ఏ టు జెడ్ అన్నిటికీ కూడా డిగ్రీస్ ఇవ్వటం అనేది ఒక టేబుల్. ఇది మీకు తెలిసి ఉండాలి. ఇది మీకు తెలుసుంటే ఏమవుతుందంటే మీరు మీ నేములో ఎంత సౌండ్ ఫ్రీక్వెన్సీ ఉందో తెలుసుకోవచ్చు. ఉదాహరణకి మీ నేమ్ కనుక రాజేష్ అనుకోండి, రాజేష్ ఇలా కిందికి రాసుకోండి, రాజేష్ ఇలా ఉందనుకోండి నేము. దీంట్లో సౌండ్ ఫ్రీక్వెన్సీ ఎంత ఉందో మీరే తెలుసుకోవచ్చు. ఆర్ ఎన్ని డిగ్రీలు చూడండి, ఆర్ రెండు వందల డిగ్రీలు, ఇక్కడ రెండు వందలు వేసుకోండి. ఏ ఒక డిగ్రీ, జే పది డిగ్రీలు, ఈ ఐదు వందల డిగ్రీలు, ఎస్ ముప్పై డిగ్రీలు, హెచ్ ఐదు వందలు, ఐదు వందలు ఐదు వందలు రెండు వందలు పన్నెండు వందలు నలభై ఒకటి, పన్నెండు వందల నలభై ఒక్క డిగ్రీ ఉంది. ఇలా చూసుకొని మీరు పన్నెండు వందల నలభై ఒక్క డిగ్రీ అంటే ఏంది, రెండు వేల కంటే తక్కువ ఉంది కదా, సో మీరు నెగిటివ్లో ఉన్నట్లే, మీరు నెగిటివ్లో ఉన్నట్లే. నెగిటివ్ వైపు టెన్ పర్సెంట్ వేసుకోండి, పాజిటివ్ కాదు. అదే మీకు రెండు వేలకు మించి ఉంది, అప్పుడు మీరు పాజిటివ్ ఉన్నట్టు. యాక్చువల్గా దీంట్లో డిఫరెన్సెస్ ఉంటాయి. అంటే కొంతమందికి పన్నెండు వందలు ఉన్నా పాజిటివ్ అవుద్ది, అయితే డెప్త్గా వెళ్తే తెలిసే విషయం అది. మీరు అంటే అంత డెప్త్గా మీకై మీరు వెళ్ళలేరు కాబట్టి మీకు అర్థమయ్యే రీతిగా కామన్గా న్యాచురల్గా చెప్తున్నాను అనమాట. ఒక కొండ గుర్తుగా ఏం పెట్టుకుంటారంటే రెండు వేల డిగ్రీల కంటే తక్కువ ఉంటే మీరు నెగిటివ్లో ఉన్నట్లు. సో ఇది మీ నేమ్లో sound frequency below two thousand degree ఉంటే, బిలో టూ థౌజండ్ డిగ్రీస్ ఉంటే అది అక్కడ మీకు టెన్ పర్సెంట్ నెగిటివ్ వచ్చినట్లే. ఇక ఏడోది చూద్దామండి, మ్యారేజీ డేట్ బ్యాడ్ కాంబినేషన్లో ఉంటే, మ్యారేజీ డేట్ అనేది బ్యాడ్ కాంబినేషన్లో ఉంటే, ఈ మ్యారేజీ డేట్స్ అనేవి కాంబినేషన్స్ అంటే రూలింగ్ నెంబర్ డెస్టినీ నెంబర్ని కాంబినేషన్గా చూస్తాం. ఒకరికి రూలింగ్ నెంబర్ ఒకటి అనుకోండి, డెస్టినీ నెంబర్ ఐదు అనుకోండి, ఒకటి ఐదు కాంబినేషన్ అంటాం. ఇలా కాంబినేషన్స్ ఉంటాయి. దీంట్లో నంబర్ ఆఫ్ కాంబినేషన్స్ చాలా డేంజరస్గా ఉంటాయి. ఇది మీకు అర్థమవటం కోసం మనం ఏం చేస్తాం?